ఈరోజు ఉండి నియోజకవర్గంలో P4 కార్యక్రమం కింద సామాజిక భద్రత సిసిసి కెమెరాస్ ఇనాగ్రేట్ చేసే ఇన్స్టాలేషన్ చేసే కార్యక్రమానికి విచ్చేసిన అధ్యక్షులు గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఏపీ ఐఎస్సి చైర్మన్ గారు, ఇక్కడ విచ్చేసిన బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ఉండి ప్రజలందరికీ నా నమస్కారం అండి. ముఖ్యంగా నేను డిప్యూటీ స్పీకర్ గారిని ఈరోజు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి పోలీస్ శాఖకి ఎంతో అండగా ఉంటూ మాకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ఇదివరకే చూసి ఉండొచ్చు, ఇక్కడ పోలీస్ స్టేషన్స్ చాలా శిథిలావస్థకు చేరి ఒక షట్టర్ రూమ్లో ఉండింది ఒక పోలీస్ స్టేషన్. అవన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వారు యుద్ధ ప్రాతిపదిక మీద వెంట వెంటనే ఎస్పీ గారు రిలాక్స్ అయినా ఆయన రిలాక్స్ కాకుండా నేను ఒకరోజు ఆగినా నాకు ఫోన్ చేసి ఏమైంది మా ప్రపోజల్ అని చెప్పేసి వెంటబడి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తీసుకొని వచ్చి ఆ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఆఫీసర్ని మాకు కంఫర్టబుల్గా ఇప్పుడు భవనాలు ఇచ్చారు. అంతేకాకుండా ఒక అడుగు ముందుకు వేసి ఈరోజు దాదాపు 1000 కెమెరాస్, 1000 సీసీ కెమెరాస్ 3 కోట్ల రూపాయలతోటి ఉండి నియోజకవర్గం అంతా కూడా పెట్టబోతున్నారు. దీంతో రాష్ట్రంలోనే ఇది బహుశా దేశంలోనే ఇటువంటి కార్యక్రమం ఒక నియోజకవర్గ స్థాయిలో జరుగుతుందని నేను భావిస్తున్నాను. వారిని ఇంత చొరవ తీసుకున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ఇవన్నీ జాగ్రత్తగా ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడ జిల్లా ఎస్పీ గారు కానీ ఇక్కడ స్టాఫ్ కానీ వాటిని యూటిలైజ్ చేసుకొని కేసెస్ అన్ని డిటెక్ట్ చేసుకోవాలి. ప్రజలు కూడా ఇది ఎంతో విలువైన ఆస్తి సీసీ కెమెరాస్. వాటి ఎటువంటి పరిస్థితుల్లో వాటిని పాడు చేయకుండా ఏదన్నా వాళ్ళ దృష్టికి వస్తే కూడా, ఏదన్నా రిపేర్స్ వస్తున్నాయి వాళ్ళ దృష్టికి వస్తే కూడా వెంటనే మాకు చెప్తే మేము వెంటనే టేకప్ చేస్తాము. మేము కూడా మా శాఖ తరఫున ఇన్స్పెక్టర్ గారు, ఎస్పీ గారు ఒక టెక్నికల్ టీం పెట్టేసి వారు డిప్యూటీ స్పీకర్ గారు కోరినట్టుగా 3-4 నెలల్లో ఈ కార్యక్రమాన్ని త్వరగా కంప్లీట్ చేసేటట్టు మేము చూసుకుంటాము. ఎన్నో ఎన్నో కేసెస్ మన వెస్ట్ గోదావరి జిల్లాలో చూస్తే ఈ మధ్యనే ఒక డెడ్ బాడీ పార్సల్ కేసు అనేవి ఉండి నియోజకవర్గంలోనే జరిగింది. ఆ కేసు కూడా అంతా సీసీ కెమెరాస్ ద్వారానే మనము డిటెక్ట్ చేయగలిగాం. అట్లా ఎన్నో సెన్సేషనల్ కేసెస్ ఈ మధ్య కాలంలో సీసీ కెమెరాస్ వల్ల డిటెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే డెవలప్మెంట్ బాగా జరగాలి అంటే పోలీస్ శాఖ భద్రత చాలా బాగుండాలి. రెండు కలిసి భద్రత బాగుంటేనే డెవలప్మెంట్ ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి డిప్యూటీ స్పీకర్ గారు అది దృష్టిలో పెట్టుకుని వారు ఈ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి కార్యక్రమాలకి మేము పూర్తిగా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.